పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం Akividu Vasavi club, golden Vanitha club, Aryavysya సంఘం, ఆదర్శ లయన్స్ క్లబ్ వార్ల సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడలోని విద్యాధరపురం సితారా థియేటర్, వైఎస్ఆర్ కాలనీ వృద్ధుల ఆశ్రమంలో వరద బాధితులకు పులిహోర ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్స్, చీరలు, టవల్స్, పెరుగు ప్యాకెట్లను ఆకివీడు నుండి లయన్స్ సభ్యులు ఇంటి వీర వెంకట సత్యనారాయణ, బొండాడ రాధాకృష్ణ, నాగరాజులు నడుము లోతు నీళ్ళల్లో ఇంటింటికి వెళ్ళి అందజేశారు. వీరు చేసిన సేవలను ఆకివీడు లయన్స్ భవన్ నందు ఇంటి వీర వెంకట సత్యనారాయణ, బొండాడ రాధాకృష్ణ, నాగరాజులను శాల్వాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాకర్ల రాజరాజేశ్వరి, మోరా జ్యోతిరెడ్డి, ఎంవిఎస్ నాగమణి, నేరేళ్ల రామచంచయ్య, దాసరి సత్యనారాయణ, ఉద్దరాజు శ్రీనివాసరాజు, ఎంవిఎఫ్ షరీఫ్, ఎండి అహ్మద్, పల్లె రంగారెడ్డి, ఓలేటి శ్రీనివాసరావు, గొంట్ల కృష్ణమూర్తి తదితర లైన్ సభ్యులు పాల్గొన్నారు.
అమౌంట్ సహకరించి పంపిస్తారు, పంపించే ఉద్దేశంలో ఉన్నారండి. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆడపిల్లలు, ముగ్గురు అబ్బాయిలు ఉండేవారు. 83 సంతానంతో మా మిల్లో కష్టపడి పనిచేస్తేనే అతనికి పోషణ వెళ్ళేది.
చేయించి ఒకటి ఇద్దామని చెప్పేసి అని అన్నారు. ఆ తర్వాత ఒకటి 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 ఐటెం పెంచాము. మెయిన్ ఏంటంటే మనకి అక్కడ ఎనభైలో ఏమన్నారు, ఫస్ట్ ఐటెం 80లో ఇస్తేనే వాళ్ళు అన్నారు మాకు పులిహోర.
ఇప్పుడు ఎంత సంపాదించినా ఏంటని కదా, వాళ్ళు నిజంగా ఆకలితోటి ఆ ఒక పాలు కానీ మంచినీళ్ళు కానీ కూడా వెళ్ళకుండా ఎక్కడో నాలుగు అంతస్తుల పైన ఉండి కూడా పాపం మేము అసలు ఏమి మాకేమో వస్తలేదు, ఇంత దూరం అందరూ కూడా ఎదిరించుకుంటూనే వెళ్ళిపోతున్నారు, మీరైనా రండి అని మమ్మల్ని కేకలెత్తి మేము పైకెట్టుకెళ్ళి ఇచ్చి వాళ్ళు నిజంగా కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకుంటుంటే మాకే అసలు ఇంత ఇలాగా ఉన్నాం కదా, వీళ్ళకి మంచినీళ్ళు కూడా ఇచ్చి ఇక్కడ చూస్తలేదు కదా అని చెప్పి మేము ముగ్గురం కూడా రాధాకృష్ణ గారు, నాగరాజు, నేను కూడా వెళ్ళి అందరికీ అన్ని వాటర్ ప్యాకెట్లు, పాలు, బిస్కెట్లు, చీరలు, అలాగే తుండ్లు అన్నీ ఎత్తుంటే మాకు నిజంగా ఈ నాకు 63 సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ ఆనందించలేదు, అంత ఆనందం వచ్చింది. నిజంగా నా సంసారంలో కూడా కొడుకులు పెళ్ళి. విజయవాడ వరద బాధితుల నిమిత్తం మామూలుగా ఆర్యవైశ్య సంఘం, ఆదర్శ లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ తరపున 1 లక్ష రూపాయలు సరిపడా పాలు, పెరుగు, చీరలు, దుప్పట్లు, తుండ్లు, బిస్కెట్ ప్యాకెట్లు అవి విద్యార్థిపురం, అలాగే వైఎస్ఆర్ నగరం, సింగ్ నగరం అవన్నీ పంచిపెట్టడం జరిగింది. అలాగే వాళ్ళందరూ పాపం 3 రోజులు బట్టి, నాలుగైదు రోజులు బట్టి వెళ్తలేదని చాలామంది బాధపడతా చాలా మాకు పంచిపెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. పైగా అపార్ట్మెంట్లు కూడా వెళ్ళి ఇచ్చాం. పొద్దులు సుమారు నీళ్లు ఉన్నా సరే ఎవరో కూడా పాపం ఆనందంగా తీసుకున్న వాళ్ళే కానీ మాకు రాలేదు, మాకు రాలేదని పాపం ఆకలితోటి చాలా అలమటించిపోయారు. మాకు చాలా ఆనందం అనిపించింది. ఆ ఎల్లకెళ్ళకి వెళ్ళి వాళ్ళందరికీ కూడా మేము ఎంతో సేవ చేసుకుని ఆ భాగ్యాన్ని మాకు దేవుడు చాలా చేశాడు.